హలో అండి, hi, welcome back to my channel Indu tech Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. సో ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి అండ్ సింపుల్ అండ్ టేస్టీగా ఎవరైనా చేసుకోగలిగే టమాటా రైస్ అండి. అండ్ పిల్లలైనా కానివ్వండి, పెద్దలైనా కానివ్వండి, ఎవరైనా చాలా ఈజీగా అయితే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సో దీని ప్రిపరేషన్ అయితే ఇప్పుడు మనం చూసేసుకుందాం. టమాటా రైస్కి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి టమాటా అండి. నేను ఒక పావు కేజీ తీసుకున్నాను, ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, జస్ట్ ఒక్క ఒకటి పచ్చిమిరపకాయ అండి. సో ఇవైతే టమాటా రైస్కి కావాల్సిన ఐటమ్స్. నెక్స్ట్ వచ్చేసి బా స్టవ్ మీద బాండి అయితే పెట్టుకుందాం. సో చూసారు కదా, బాండి పెట్టాను, ఆయిల్ కూడా వేసాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. సో దాంట్లో ఈ మసాలా దినుసులు ఉంటాయి కదా, నేనైతే షాజీరా అండ్ చెక్క, ఒకటి పలావాకు అయితే వేసుకున్నానండి. సో ఎక్కువ స్పైసెస్ అయితే వేయట్లేదు, లైట్గా వేసుకుంటున్నాను. సో మీరు రైస్కి తగ్గట్టు స్పైసెస్ అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. అవి కొంచెం ఫ్రై అయినాక దాంట్లో మనం ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇందాక తరిగి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక, అంటే మనకు బ్రౌన్ కలర్లో వచ్చాక పచ్చిమిర్చి మనం ఆల్రెడీ ఒకటి తరిగి పెట్టుకున్నాం కదా, అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి టమోటా కూడా వేస్తున్నానండి. టమోటా మనం సిమ్లో పెట్టి మనం బాగా దీన్ని అయితే మెత్తగా ఉడకనివ్వాలి. సో దాంట్లో నెక్స్ట్ వచ్చేసి కొంచెం చిటికెడు పసుపు అండ్ కొంచెం సాల్ట్, అవి రెండు యాడ్ చేసుకొని మనం దాన్ని బాగా మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. సన్న మంట మీద దీన్ని మనం బాగా మెత్తగా ఉడకనిచ్చుకోవాలి. సో టమోటా మనం ఎంత సన్న సన్నగా కట్ చేసుకుంటే అంత తొందరగా మనకు టమోటా అయితే ఉడికిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి అండ్ కొంచెం పుదీనా వేస్తున్నాను. పుదీనా అండ్ కొత్తిమీర అండ్ కరివేపాకు మూడు వేసేసానండి. మూడు వేసేసి కొంచెం బాగా కలపెట్టేసుకొని మనం మూత అయితే పెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనకు కొంచెం బాగా మగ్గాలండి, మెత్తగా మగ్గాలి. మీరైతే లంచ్కి ఏం ప్రిపేర్ చేశారండి? నేనైతే టుడే లంచ్కి అయితే ఇదే ప్రిపేర్ చేశాను.
సో చూసారు కదా, మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకున్నాను. మూత తీసి చూసాక చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది మనకు ఆల్మోస్ట్. సో మెత్తగా కూడా అయిపోయింది. సో మనం కట్ చేసుకునే పీసెస్ని బట్టి మనకు టమాటా అయితే మెత్తగా అవుతుంది. మనం ఎంత సన్నగా చాప్ చేసుకుంటే టమాటా అంత బాగా అయితే ఉడుకుతుంది. సో ఒక అర అర టీ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. అండ్ కొంచెం గరం మసాలా వేసానండి. అంటే నేనైతే స్పైసెస్ లైట్గా వేసుకున్నాను. సో మీ టేస్ట్కి తగ్గట్టు మీరు స్పైసెస్ యాడ్ చేసుకోండి. సాల్ట్ కానీ మనం ఇప్పుడే ఫైనల్లో ఇప్పుడే చెక్ చేసుకోవాలండి. రైస్ కలిపాకైతే సాల్ట్ వేసుకోవడానికి కుదరదు. సో గ్రేవీలోనే మనం సాల్ట్ అండ్ కారం, గరం మసాలా అన్నీ మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యి మిక్స్ చేసుకున్నాక నేనైతే ఆల్రెడీ రైస్ అయితే ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, ఆల్రెడీ ఉడికిపోయింది. ఉడికిపోయినాక నేను ఆల్రెడీ చల్లారి పెట్టాను. సో వేడి వేడి అన్నమే కాదండి, మనకు రాత్రి మిగిలిన అన్నంతో కూడా మనం చేసుకోవచ్చు. రాత్రి మిగిలిన అన్నంతో కానీ, లేకపోతే మార్నింగ్ వండాక ఈవినింగ్ ఈవినింగ్ మిగిలిపోతుంది కదా, సో ఆ రైస్తో అయినా మనం చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఆ రైస్ అంతా నేను బాండీలో వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. సో అలా మిక్స్ చేసుకోవాలి మొత్తం. ఫైనల్లీ మనకు టమాటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది. సో నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు ఇలా ట్రై చేసి తిని చూడండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. And thank you for watching అండి. సో చాలా ఈజీగా అయితే మనకు టమాటా రైస్ అయితే తయారైపోయింది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్లేట్లో పెట్టేసుకొని తినటమే. ఓకే అండి, బాయ్ బాయ్, thank you.